మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కాకతీయ ఫౌండేషన్ అధ్యక్షురాలు జయశ్రీ కిరణ్ పేర్కొన్నారు యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ కామర్స్ అండ్ బిజినెస్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన కాకతీయ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జయశ్రీ కిరణ్ మాట్లాడుతూ మహిళలు వివిధ రంగాల్లో ఆధిపత్య పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు అనంతరం కళాశాల ప్రిన్సిపల్ సీనియర్ ప్రొఫెసర్ డి శ్రీరాములు మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర ప్రాముఖ్యత ఎంతో ఉందన్నారు వారిని గౌరవించిన చోట అభివృద్ధి సంక్షేమం ఉంటుందని కొనియాడారు అందరం మహిళలను గౌరవించేందుకు కృషి చేద్దామన్నారు ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన పలువురిని కళాశాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ జి నరేష్ రెడ్డి మేనేజ్మెంట్ ఫ్యాకల్టీ డాక్టర్ ప్రొఫెసర్ పి వెంకటయ్య మేనేజ్మెంట్ విభాగం హెడ్ ప్రొఫెసర్ సుధా తదితరులు పాల్గొన్నారు Because you know, organizing any event is not easy. There's a lot of hard work to you know, sort out, like you know, how it has to be organized, what Then staff of the college, and I'm sure that we all the support to make this event happen. So I wish an experience. My personal opinion, my personal views, and my personal feelings. as so, a gender discrimination.

మాత్రం పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది ఒక దగ్గర ఇంకో దగ్గర ఉంటుంది సో థ్యాంక్స్ టు సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ బేస్డ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ విజిట్ సెరెనిటీ మోడల్ హై స్కూల్ నాకారం అడ్మిషన్ ప్రోగ్రామ్